అందరికీ నమస్కారం. కువైట్లో మన తెలుగువారు పాస్పోర్ట్ రెన్యువల్ చేయిస్తూ ఉంటారు. మరి పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకునే ముందు మనకు కావాల్సిన ఫోటోలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పాస్పోర్టు రెన్యువల్ చేయించే ముందు మనకు కావాల్సిన ఫొటోస్ ఫైవ్ ఇంటూ ఫైవ్ అంటే ఫైవ్ సెంటీమీటర్లు, వెర్త్ ఫైవ్ సెంటీమీటర్లు, హైట్ ఫైవ్ సెంటీమీటర్లు. ఈ ఫోటో సైజు లాగా కొంచెం పెద్దగా ఉంటుంది. కొంతమంది తెలియక మన దగ్గర వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫోటో ఉంటే చాలు అని చెప్పేసి ఆ ఫోటోలు తీసుకొని వెళ్తున్నారు. అవి చెల్లవు, మళ్ళీ అక్కడ తీయించుకోవాల్సి వస్తుంది. మనం మన దగ్గరలో ఉన్న ఫోటో స్టూడియోలోకి వెళ్తే దినార్ నూస్ కానీ రెండు దినార్లు కానీ తీసుకొని మనకు ఫైవ్ ఇంటూ ఫైవ్ ఫైవ్ సెంటీమీటర్లు వెర్త్ ఫైవ్ సెంటీమీటర్లు, హైటు ఫైవ్ సెంటీమీటర్లు సైజు పెట్టి ఫోటోలు ఇస్తారు. దినార్ నూసు రెండు దినాలు అలా తీసుకుంటారు. రెండు దినాలంటే మన ఇండియా డబ్బులు దాదాపు ఐదు వందల నలభై రూపాయల దాకా అవుతుంది. ఇక తర్వాత కొంతమంది పాత ఫోటోలు ఉంటాయి. మనం కొన్ని స్టూడియోల్లో ఫోటోలు వన్ ఇయర్ కింద, రెండు సంవత్సరాల కిందట ఫోటోలు తీయించుకుంటూ ఉంటాం. అదే ఫోటో కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటాం. అలా ఎవరూ పొరపాటు చేయొద్దండి. ఎందుకంటే ప్రజెంట్ మనం ఎలా ఉన్నామో ప్రజెంట్ ఫోటోలే ఎంబసీలో పాస్పోర్ట్ రెన్యువల్కి అడుగుతారు. సంవత్సరాలు రెండు సంవత్సరాల కింద పాత ఫోటోలు అయితే తీసుకోరు. మనం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కింద ఉన్న ఫోటో మనం తీసుకొని అదే ఫోటోని మనం ఎడిటింగ్ చేసుకొని తీసుకొని పోతే అక్కడ చెల్లవు. అలాంటి పొరపాట్లు ఎవరు చేయొద్దండి. మీ మీ దగ్గరలో ఉన్న ఫోటో స్టూడియోలోకి వెళ్ళేసి మీకు కావాల్సిన సైజు ఫోటో అక్కడ మీరు తీర్చుకొని ప్రజెంట్ ఫోటో తీసుకొని వెళ్ళండి. ఈ వీడియో మన తెలుగు వారందరికీ షేర్ చేసి తెలియని వాళ్ళందరికీ షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching. జై హింద్.